హాయ్ అండి, welcome back. నేను మీ swapna. మరి ఈ రోజైతే ఒక మంచి healthy and tasty cooking vlog తో మీ అందరి ముందుకే వచ్చేసానండి. మరి అదే methi chicken అన్నమాట. ఈ మెంతి కూరతో chicken చేసుకుంటే ఆ రెండిటి కాంబినేషన్ ఉంటుందండి, సూపర్ అన్నమాట. chicken లో నా ఫేవరెట్ అండి ఈ కాంబినేషన్ మాత్రం. మరి ఇంకా అస్సలు లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ మేతి chicken ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి చూపించేస్తాను, వచ్చేయండి. మరి ఈ menthikura chicken కోసం ముందుగా ఒక కడాయి స్టవ్ పైన పెట్టి one spoon butter and one spoon oil వేసి అది కొంచెం హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర అండ్ ఒక మీడియం సైజ్ ఆనియన్ అండి. కొంచెం చిన్న ఆనియనే వేస్తున్నాను నేను, ఎందుకంటే తక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి. ఒక మీడియం సైజ్ ఆనియన్, ఒక రెండు మూడు పచ్చిమిర్చి, ఒక రెండు రెమ్మలు కరివేపాకు అండ్ మీ రుచికి సరిపడా సాల్ట్ అన్నమాట. ఇవన్నీ కూడా యాడ్ చేసేసి మనం ఈ ఆనియన్స్ ని ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ అయ్యే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారా, ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఆనియన్స్ మనకి కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఒక రెండు నిమిషాల పాటు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయింది కదా, మనం ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి chicken పీసెస్ అండి. నేనైతే బోన్లెస్ chicken తీసుకున్నాను, ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుందండి. ఎందుకంటే ఇవాళ ఇంట్లో ఎవ్వరు లేరు, నా ఒక్కదాని కోసమే కొంచెం క్వాంటిటీ చేస్తున్నాను అనమాట. మీరు కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేసుకునేలాగైతే ఆనియన్స్ కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూన్ పసుపు కూడా వేసేసి ఇదంతా బాగా కలిపి మనం మూత పెట్టి ఈ chicken అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు మనం ఉడికించేసుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ కి chicken లో నుంచి వాటర్ అంతా బయటకు వచ్చేసి chicken చూసారా ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయిందండి. మనం ఇదంతా కూడా ఒక్కసారి బాగా కలిపి ఇప్పుడు ఇందులో మనం ఈ chicken కి సరిపడా మసాలాలు అయితే యాడ్ చేసేయాలి. నేను ఇందులో ఒక వన్ స్పూన్ కారం అయితే వేస్తున్నానండి. మీరు ఎంత కారం తింటారో అంత కారం అయితే యాడ్ చేసుకోండి. అండ్ అలాగే ఒక హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, ఒక పావు స్పూన్ జీరా పౌడర్ అండ్ అలాగే ఒక పావు స్పూన్ గరం మసాలా అండ్ ఒక వన్ స్పూన్ chicken మసాలా కూడా వేసేసి ఇందులో లిటిల్ మోర్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఒక టూ స్పూన్స్ వాటర్ అంతే. అంటే ఈ మసాలాలు మాడిపోకుండా అడుగంటకుండా మనకి చక్కగా chicken కి పడతాయి అన్నమాట. అందువల్ల ఒక టూ స్పూన్స్ వాటర్ యాడ్ చేశాను. ఇదంతా కలిపి ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టేద్దాము. చూసారా, ఒక టూ మినిట్స్ కి ఈ మసాలాలంతా కూడా chicken కి పట్టేసి ఆయిల్ అంతా వదిలేసింది అనమాట. ఇప్పుడు ఇందులో ఒక వన్ స్పూన్ పెరుగునైతే యాడ్ చేస్తున్నానండి. ఈ పెరుగు కంప్లీట్ గా ఆ chicken కి బాగా పట్టేయాలన్నమాట, ఎక్కడ గడ్డలు లేకుండా చాలా నీట్ గా కలుపుకోవాలండి. మీరు ఒకవేళ ఇలా డైరెక్ట్ గా పెరుగు వేసి కలపలేకపోతే ఒక బౌల్లో వేసుకుని బాగా బీట్ చేసైనా యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజు టమాటా వేస్తున్నానండి. చాలా చిన్న టమాటా, ఎందుకంటే తక్కువ క్వాంటిటీ కాబట్టి. మీరు ఎక్కువ క్వాంటిటీ వేసుకునేలాగా అయితే పెద్ద టమాటా యాడ్ చేసుకోండి. మరి ఇప్పుడు ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ మెంతాకునైతే యాడ్ చేస్తున్నాను. నేనైతే ఒక కట్ట మెంతాకు తీసుకున్నానండి. అది కూడా కొంచెం పెద్ద ఆకులుగా ఉండేలాగే వేస్తున్నాను అనమాట. ఇంట్లో చిన్న పిల్లలు ఉండే వాళ్ళైతే ఈ మెంతాకుని బాగా సన్నగా తరిగేసి వేశారంటే అసలు మీరు ఆ chicken లో మెంతాకు వేశారన్న విషయం కూడా పిల్లలకి తెలియదు అనమాట. అంత బాగా కలిసిపోతుందండి. కానీ నాకు కొంచెం ఆకులుగా ఉండాలి కాబట్టి నాకు అలాగే ఇష్టం అండి. అందువల్ల నేనైతే కొంచెం పెద్ద ఆకులుగానే వేశాను, కట్ చేయకుండా. మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఉడికించామంటే చూసారా, చక్కగా మెంతాకైతే ఇలా కుక్ అయిపోయిందండి. మనకి menthi kura పెద్ద ఎక్కువ టైం ఏం పట్టదండి. ఒక ఫైవ్ మినిట్స్ కి మనకి మెంతాకైతే బాగా కుక్ అయిపోద్ది. మీరు కొంచెం గ్రేవీగా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే కొంచెం గ్రేవీగా వచ్చేస్తదండి. కానీ నేను సెమీ గ్రేవీ లాగా చేసుకుంటున్నాను అనమాట రోటీలోకి, అందువల్ల వాటర్ అయితే ఏమీ యాడ్ చేయలేదు. ఫైనల్ గా కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసేసి ఇదంతా బాగా కలిపి ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టి స్టవ్ కింద ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. చాలా ఈజీ అండ్ సింపుల్ డిష్ అండి, చాలా టేస్టీగా ఉంటది అనమాట. మీరు రోటీస్ లోకైనా రైస్ లోకైనా అసలు ఎందులోకైనా కూడా మంచి టేస్టీ chicken ఐటమ్ అని చెప్తానండి నేను. మరి ముఖ్యంగా మెంతాకంటే పిల్లలు అస్సలు తిననే తినరండి. అలా తిననప్పుడు మీరు ఇలా సన్నగా చాప్ చేసేసి మెంతాకుని chicken లో ఇలా కలిపి పెట్టేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. లొట్టలేసుకుంటూ తినేస్తారు, అంత బాగుంటుంది అనమాట. ఈ వీడియో మీ అందరికీ నచ్చుంటుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.